కొంతమంది ఆడవాళ్ళు పెట్టే రీల్స్ చూస్తుంటే సోషల్ మీడియాలో ఎంత భయంకరంగా ఉన్నాయనంటే, చిన్నపిల్లలు, ఆడపిల్లలు పెద్ద మనిషి అయిన విషయాలను కూడా సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తూ ఉన్నారు. పెద్ద మనిషి అయిన పిల్లల చేత రీల్స్ కూడా చేసి ఈ వీడియోలు పెడుతూ ఉన్నారు. ఎంత దారుణం అండి అసలు. ఎవరన్నా ఒక ఆడపిల్ల పెద్ద మనిషి అయింది అని అంటే గుట్టుగా ఉంచుకుంటారు, కానీ ఇలా బట్టబయలు చేస్తారా? ఎవరికైనా మగవాళ్ళకి కనబడనిస్తారా? ఆ కూర్చోబెట్టిన 9 రోజులు, 10 రోజులు, 5 రోజులు ఆ అమ్మాయికి ఏం కావాలో అన్నీ పౌష్టికాహారం చక్కగా వండి పెట్టి బయటికి రాకుండా, బయటికి వెళ్ళకమ్మా, ఈ నలుగురు చూడకూడదని నాలుగు గోడల మధ్య పెట్టి చక్కగా అన్నీ చూసుకుంటూ ఉంటారు. రెస్ట్ తీసుకోమ్మా అని చెప్తారు. అలాంటిది మన ఆడవాళ్ళు అమ్మలక్కలు అందరూ కలిసి ఆ పెద్ద మనిషి అయిన అమ్మాయి పక్కన నిలబడి రీల్స్ చేస్తూ ఉన్నారు. ఆ అమ్మాయి గెంతడం, వీళ్ళు గెంతడం, ఏమన్నా అర్థం ఉందా అండి? మీ చిన్నప్పుడు మీకు ఇలాగే చేశారా మీ అమ్మమ్మ నాన్నల వాళ్ళును? పెద్దవాళ్ళు ఎలా చేశారో మీకు అన్ని అనుభవం ఉన్న వాళ్ళే కదా. మరి దాన్ని మళ్ళీ పిల్లల చేత రీల్స్ చేయించి సోషల్ మీడియాలో పెడతారా? చక్కగా ఏదో ఫంక్షన్ హాల్లోనూ ఇంటి దగ్గర శారీ ఫంక్షన్లు పెట్టుకుని ఏదో అది గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకుంటూ ఉండేవారు. ఇప్పుడు అది పోయింది. మొత్తానికి పెద్ద మనిషి అయిన విషయాలను కూడా ఆ పిల్లని చాపేసి కూర్చోబెట్టారు, ఆకలేసి కూర్చోబెట్టారు, ఏం పెట్టారు, ఏం చేశారు అని అన్న విషయాలను కూడా మొత్తం వీడియోలు తీసి సోషల్ మీడియాలో పెడుతున్నారు. అవన్నీ దేనికి అవసరం అండి? అది చూపించుకునే విషయాలు అవి? మీ పెద్దవాళ్ళు మీకు అలాగే చేశారా మీ చిన్నప్పుడు? మరి మీకు తెలుసుండి కూడా ఆడవాళ్ళు ఇలాంటి పనులు చేస్తున్నారేంటి? బయట ప్రపంచం ఎలాగుందో చూస్తున్నారు కదా, ఆడపిల్లలు అంటే ఎలా ఉందో పరిస్థితి తెలుసు కదా. రేపొద్దున్న అమ్మాయి స్కూల్కి వెళ్ళాలి, అక్కడ మగపిల్లలు ఉంటారు, ఆడపిల్లలు ఉంటారు. ఈ రీల్స్ని ప్రపంచం అంతా చూపిస్తున్నారు. రేపొద్దున ఎవడో ఒకటి కన్నా ఆ పిల్ల మీద పడితే, ఆ యూట్యూబ్లో పెడుతున్నారు ఆ పిల్లలు ఈ వీడియోకి ఎన్ని లైక్స్ వచ్చాయి, ఎన్ని కామెంట్లు వచ్చాయని పిల్లలు చూసుకొని పిల్లలు చాటింగ్లు మొదలు పెడితే అప్పుడు మీ పిల్లల పరిస్థితి ఏంటి? అసలు ఇలా ఎవరైనా సరే మా అమ్మాయి పెద్ద మనిషి అయిందని ఊరందరికీ చెప్పుకోవాలా? ఊరందరికీ చెప్పుకుంటే సరే, మీరు ప్రపంచం అందరికీ చూపెడుతున్నారే. ఆడవాళ్ళు అన్నీ తెలుసు పద్ధతులు, ఇంకా పిల్లలు చేస్తే తప్పమ్మా అలా చేయకూడదు, రెస్ట్ తీసుకో అని చెప్పడం పోయి ఆ అమ్మాయి పెద్ద మనిషి అయిన అమ్మాయితోనే వీళ్ళు సినిమా పాటలు రీల్స్ పెట్టుకుని డ్యాన్స్లు వేసి ఆ వీడియోలను పోస్ట్ చేస్తూ ఉన్నారు. తల్లులు తప్ప అనాలా, పిల్లలు తప్ప అనాలా? ఇక్కడ ఎప్పుడైనా ఎక్కడైనా ఎప్పుడైనా ఉందా చెప్పండి ఇలాంటివి? స్నానం అయిపోయిన తర్వాత ఫంక్షన్లో ఎలాగా ఫోటోలు వీడియోలు దిగుతారు, అది కామన్గా అందరూ చేసే పని. కానీ చాప మీద కూర్చున్నప్పుడు కూడా మీరు వీడియోలు చేసి డ్యాన్స్లు వేసేస్తారా పిల్లలతోటి? అర్థం లేదా కొంచెమైనా సరే? ఎంత దారుణమైన రీల్స్ అంటే మళ్ళీ ఇది ఒకళ్ళని చూసి ఒకళ్ళు, ఒకళ్ళని చూసి ఒకళ్ళు, ఎవరింట్లో ఇప్పుడు ఏ అమ్మాయి పెద్ద మనిషి అవుతుందో వీడియోలు తీసేద్దాం అన్నట్టు రెడీగా ఉన్నారనమాట. ఆ పిల్లలు రేపు బయటకు వెళ్ళరా అండి? స్కూల్కి వెళ్ళరా? మగపిల్లలు చూడరా ఎంతమంది కళ్ళు పడతాయి? ఆ రీల్స్ ఎంతమంది చూస్తారు? మళ్ళీ స్కూల్కి వెళ్ళాక ఎంతమంది ఆ అమ్మాయిని కామెంట్లు చేస్తూ ఉంటారు? ఎంత సిగ్గుగా ఉంటుందండి తల్లులు అయ్యుండి, కొంచెమైనా ఆడవాళ్ళు అనుభవం అయిన ఆడవాళ్ళు అయ్యుండి, అయ్యో ఇలా చేయకూడదు, మా చిన్నప్పుడు మా అమ్మమ్మలు మా అమ్మలు ఇలా చేయనివ్వలేదు, రెస్ట్ తీసుకోమన్నారు, చక్కగా బయటికి ఎవరికి మగ మనుషులు కళ్ళల్లో పడకూడదు పిల్లలు అని అన్న ఆలోచన మీకు ఉండాలి కదా.
ఇటు చాప మీద కూర్చున్నప్పుడు కూడా రీల్స్ చేసేస్తారా? ఆడవాళ్ళు అని అన్నప్పుడు కొన్ని గుట్టు రహస్యాలు, కొన్ని దాచుకునే విషయాలు ఇలాంటివి ఉంటాయి. అన్నీ బట్టబయలు చేస్తున్నారే, ఏదో గుడ్డలిప్పినట్టు మొత్తం అంతా బట్టబయలు చేస్తున్నారు. అవసరమా అండి? ఆ చిన్నపిల్లల పరిస్థితి ఏంటి మీరు ఇలాంటివన్నీ పెడితే? పెళ్ళిళ్ళకి చేసుకుంటున్నారు, పెళ్లి షూట్లని, వెడ్డింగ్ షూట్లని ఇలాంటివి మొదలుపెట్టారు. వాటికైతే ఇంకా అదుపు సదుపు లేకుండా ఎన్ని లక్షలు పెట్టైనా సరే అవి చేసుకుంటున్నారు. అంతవరకు బాగానే ఉంది. ఇదేంటండి చిన్నపిల్లలు పాపం వాళ్ళకి ఇంకా ఏమీ తెలియదు. అక్కడ టైంలో చక్కగా రెస్ట్ తీసుకోవాలి, మంచి ఆహారం పెట్టాలి, వాళ్ళకి నచ్చినవి వండి పెడతారు. అవన్నీ మానేసి రీల్స్ చేయిస్తారు ఆ పిల్లల చేత. రేపు ఎవడో ఒకడు కన్ను పడుతుంది, వాడు ఏదో ఒకటి చాటింగులు మొదలు పెడతాడు, లవ్వులు అంటాడు, గివ్వులు అంటాడు, పిల్లల్ని లేపుకొని వెళ్ళిపోతారు. అప్పుడు మీరు ఆపగలరా మీ పిల్లల్ని? ఇదేమన్నా చెప్పుకునే విషయాలా? ఎంత రహస్యంగా ఉండాలండి పెద్ద మనిషి అయిందని అంటే. మీ కాలంలో ఇలాగే చేశారు, అది మీకు మీరే ప్రశ్నించుకోండి. మీ పిల్లలకి ఎందుకు అలా చేస్తున్నారు? మీకంటూ కొన్ని ఆచారాలు పద్ధతులు ఉంటాయిగా. మీ అమ్మమ్మలు, మీ అమ్మలు, మీ పెద్దమ్మలు ఎలా చేశారో మీకు తెలుసు కదా. మరి అదే పద్ధతిలో మీ పిల్లలకి చేయడం మానేసి మీ పిల్లల్ని కూర్చోబెట్టి నువ్వు కూడా రీల్స్ చేసి పోస్టులు చేసేస్తున్నారని అంటే మరి మీరు తల్లులు అనాలా ఇంకేమనాలి? రేపొద్దున పిల్లలు చెడిపోయారని అంటే ఎవరు కారణం అవుతారు? తల్లులే కదా. మళ్ళీ మా పిల్లలు ఇలా చేశారు, వాడెవడో ఇలా చేశాడు, వీడెవడో ఇలా చేశాడని బయటకు వచ్చి మాట్లాడతారు, లబోదిబోమని ఏడుస్తారు. పిల్లల్ని ఎంత జాగ్రత్తగా చూసుకోవాలన్న విషయం మీకు తెలియదా అండి? ఎంతమంది మగవాళ్ళు చూస్తారు, ఎంతమంది మగవాళ్ళు కన్ను మీ పిల్లల మీద పడుతుంది? రేపు అమ్మాయి స్కూల్కి వెళ్తే చూసిన పిల్లలందరూ అడిగితే ఆ అమ్మాయి ఏం సమాధానం చెప్తుంది? పద్ధతిగా ఉండేవాళ్ళు అంటారు, అసహించుకుంటున్నారు. ఏంటి ఇలా చాప మీద కూర్చోబెట్టినప్పుడు కూడా ఇలాంటి రీల్స్ చేస్తారా, అసలు వీళ్ళు ఆడవాళ్ళేనా అని తిట్టుకునే వాళ్ళు కూడా ఉంటారు. కొన్ని చేసే ఉంటాయి, కొన్ని చేయని ఉంటాయి. అసలు మీకు అది కూడా అర్థం కాకుండా పెద్ద మనిషి అయిన పిల్లల్ని కూడా తీసుకొచ్చి డ్యాన్సులు వేస్తున్నారు అని అంటే మీరు ఎంత గొప్ప తల్లులో దీన్ని బట్టే అర్థమవుతుంది. నిన్న ఒక రీల్ చూశాను, ఒక అమ్మాయి చక్కగా చాప మీద కూర్చోబెట్టారు, అన్నీ చేసి పసుపు రాశారు. ఒక అర డజన్ ఆడవాళ్ళు లైన్గా కూర్చుని, మరి పెద్దమ్మలు పిన్నమ్మలు అనుకుంటా లైన్గా రీల్స్ చేసేస్తున్నారు. ఆ అమ్మాయిని అక్కడ డ్యాన్స్ చేస్తుంది, పక్క నుండి వీళ్ళు డ్యాన్స్ చేసేస్తున్నారు. ఏమొస్తుంది దానికి రీల్ చేస్తే? అంటే మిమ్మల్ని చూసి ఇంకో నలుగురు చేయమానా? బయట చూస్తే తెల్లారులేస్తే ఆడపిల్లలు బయటకు వెళ్తే నేరాలు ఘోరాలు, బయటకు అమ్మాయి వెళ్ళిందంటే ఇంటికి వచ్చేదాకా భయం భయం. మా అమ్మాయికి ఇలా జరిగింది, వాడెవడో ఇలా అన్నాడు, వాడెవడో ఇలా చేశాడు, చాటింగ్లు చేశారు, లవ్ చేశారని ఇలాంటి మాటలు మాట్లాడతారు. మీరు ఇలాంటి రీల్స్ చేసి పెడితే ఎవడో ఒకటి కన్ను పడక ఏమవుతుంది చెప్పండి? ఆ అమ్మాయిని ఏంటి రీల్స్ ఇలా చేసామని అడిగితే ఆ అమ్మాయి సిగ్గుపడే పరిస్థితే కదా. అందరికీ తెలిసిన విషయం అని చెప్పేసి మరీ గుడ్డలు ఇప్పుకుని మరీ చేస్తారా అండి చెప్పండి? ఒక ఆడవాళ్ళు అన్నప్పుడు కొన్ని రహస్యాలు గుట్లు ఉన్నాయి కదా, దాన్ని అలాగ ఒదుగ్గా దాచుకోవాలి కదా. మొత్తం బట్టబయలు చేసేస్తున్నారా? ఇప్పుడు మరి ఇలాంటి తల్లుల్ని ఏమనాలి చెప్పండి? పిచ్చి పిచ్చి రీల్స్ ఒకళ్ళని చూసి ఒకళ్ళు, ఒకళ్ళని చూసి ఒకళ్ళు మొదలు పెడుతున్నారు. ఇది తప్ప రైటా? మన అప్పుడు ఇలా చేయలేదు కదా, మన కాలంలో ఇలా లేదు కదా, చూస్తే నలుగురు చూస్తే ఏమనుకుంటారు అన్న ఆలోచన అస్సలు లేదు. పిల్లల్ని చెడగొడుతున్నారు మీరు. కొంతమంది పిల్లలు చెడిపోవడానికి కారణం ఈ తల్లులే. తల్లులే దగ్గరుండి ఇలాంటి రీల్స్ చేయిస్తున్నారు. మరి ఇంట్లో మగవాళ్ళు పట్టించుకోరా, లేకపోతే మగవాళ్ళ మాట వినరో కూడా నాకు అర్థం కాలే.
ఇలాంటి రీల్స్ చేస్తుంటే మగవాళ్ళు ఏం చేస్తున్నారు అడగరా? ఏమే ఆడపిల్లల గురించి ఇలా ఎందుకు రీల్స్ పెడతామని మీ భార్యలకు అడగరా, తిట్టరా? మీరు చూసి ఎంజాయ్ చేస్తూ ఉన్నారా? కొద్దిగా ఆలోచించండి. మన పిల్లలకి రేపు పొద్దున్న ఏదైనా జరుగుతుంది, ఇది నలుగురికి చెప్పుకునే విషయం కాదు, గుట్టుగా అక్కడి వరకే ఉండాలని కొద్దిగా ఆలోచించండి. మీరు ఒళ్ళు దగ్గర పెట్టుకోండి అందరూ కూడా. సిగ్గని అనిపించట్లే? రేపు పొద్దున్న పిల్లలు స్కూల్కి వెళ్తారు, ఎవడో ఒకటి ఏదో ఒకటి అంటాడు, అనకుండా ఏం చేస్తాడు? ఇలాంటివన్నీ చూసి నువ్వు అందంగా ఉన్నావు, నువ్వు పెద్ద మనిషి అయ్యావా, నువ్వు చాలా బాగున్నావు అని మొదలు పెడతాడు. ఇంకా రేపటి నుంచి మా అమ్మాయి పెద్దదైందని డప్పు కొట్టుకోండి అందరికీ. కొంచెం ఆడవాళ్ళు తెలుసుకోండి అమ్మా, మీ పిల్లల భవిష్యత్తుని మీరు ఇలా రోడ్ల మీద పెట్టకండి. అది ఏమి పెద్ద అంత ఇంపార్టెంట్ అయిన విషయం ఏమీ కాదు అది. ఆడవాళ్ళని గుట్టుగా ఉంచాలన్నప్పుడు గుట్టుగానే ఉంచండి. మీరు పెద్దాళ్ళు అయ్యిండి పిల్లలు చేస్తే చెప్పాల్సింది పోయి పిల్లలతోటి మీరే గంతులేస్తుంటే మీరు తల్లులు ఎందుకు అవుతారు? మీరు ఆడపిల్లల్ని ఎంత జాగ్రత్తగా చూసుకునే బాధ్యత ఎవరిదండి? తల్లులదే కదా. తల్లులే గంతులేస్తుంటే పిల్లలతోటి ఏమని చెప్పాలి? బయట 100 రకాల మనుషులు ఉంటారు, 100 రకాల చూపులు ఉంటాయి. ఎవడ కన్ను ఎవడి మీద ఎప్పుడు ఎలా పడుతుందో మనం చెప్పలేము. మన పిల్లల్ని జాగ్రత్తగా కాపాడుకునే బాధ్యత మనదే అవుతుంది. మీరే ఇలాంటి పిచ్చి పిచ్చి పనులు చేస్తుంటే రేపొద్దున్న చూసే జనాలు ఏమనుకుంటారు చెప్పండి? అవసరమా ఇవన్నీను? ఎవరైనా సరే ఇలాంటి పెద్ద మనిషి అయిన వీడియోలు అలాంటివి మాత్రం ఎవ్వరు సోషల్ మీడియాలో పోస్ట్ చేయకండి. ఆడపిల్లల్ని బహిర్గతం చేయాల్సినంత అవసరం లేదు. కొన్ని కొన్ని గుట్టుగా ఉండాల్సిన విషయాల్ని అలా నాలుగు గోడల మధ్య చక్కగా గుట్టుగానే ఉండనివ్వండి. వాళ్ళ భవిష్యత్తును దృష్టిలో పెట్టుకోండి. మీరు మన జాగ్రత్తలో మనం ఉండాలి, మన పిల్లల్ని మనమే కాపాడుకోవాలి. ఏదైనా జరిగిపోయిన తర్వాత ఏడవడం కాదు, ముందే జాగ్రత్తగా ఉండండి. ఆడపిల్లల భవిష్యత్తుని పాడు చేయకండి.